కమ్యూనిస్టులపై అవాకులు చెవాకులు పేలిన బండి సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మార్వాడి గోబ్యాక్ ఉద్యమం వెనుక కమ్యూనిస్టులు ఉండి నడిపిస్తున్నారనే వాక్యాలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. కమ్యూనిస్టులు శ్రామిక వర్గ హక్కుల కోసం పోరాడతారు తప్ప ఒక కులానికో, ఒక మతానికో, లేకుంటే ఒక ప్రాంతానికో సమర్థిస్తూనో వ్యతిరేకిస్తూనో పనిచేయరు. వాళ్ళు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా దోపిడీ వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. దోపిడీకి గురవుతున్న వారి హక్కుల కోసం పోరాడతారు తప్ప ఇక్కడ ఎవరో ఒకరు వ్యాపారాలు చేస్తున్నారు కాబట్టి ఆ వ్యాపారులకు వ్యతిరేకంగా కమ్యూనిస్టుల యొక్క అటువంటి పని ఎప్పుడు కూడా చేయరు. అది ఈ ప్రాంతంలోని దోపిడీదారులైనా, ఈ ప్రాంతంలోని వ్యాపారస్తులైనా, లేకుంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పనిచేస్తున్న వ్యాపారస్తులైనా, దోపిడీదారులైనా ఆ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడతారు. ఈ ప్రాంతంలో పనిచేస్తున్న కార్మికుల కోసం, ఈ ప్రాంతానికి ఏ ప్రాంతాల నుంచి వెళ్ళి వచ్చి పనిచేసిన శ్రామికుల కోసమైనా వాళ్ళ హక్కుల కోసం పోరాడతారు తప్ప ఒక కులానికో లేకుంటే ఒక ప్రాంతానికో వ్యతిరేకంగా కమ్యూనిస్టులకు అటువంటి వగతల పుచ్చుకునే చరిత్ర లేదనే మరోసారి బండి సంజయ్కి సంబంధించినది మేము గుర్తు చేస్తున్నాం. ఇటువంటి పనికిరాని మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంగా ఇంకొక మాట కూడా మాట్లాడారు, రోహింగ్యాలకు సంబంధించింది. అసలు రోహింగ్యాలకు సంబంధించింది దేశంలోకి ఎలా వస్తున్నారు? 11 సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉండి ఎందుకు మీరు రోహింగ్యాలకు సంబంధించింది ఒకవేళ భారతదేశంలోకి చొరబాట్లు జరిగితే ఆ చొరబాట్లను ఎందుకు ఆపలేకపోతున్నారు? మీ ప్రభుత్వ వైఫల్యం కాదా? మొత్తము భారతదేశ సరిహద్దులకు సంబంధించినది బిఎస్ఎఫ్ కంట్రోల్లో ఉంటుంది. ఆ బిఎస్ఎఫ్ రక్షణ శాఖ కంట్రోల్లో ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. ఏ రాష్ట్రాలకు కూడా దేశ రక్షణ సరిహద్దుల బాధ్యత ఉండదు. ఆ సరిహద్దుల బాధ్యతలో ఉన్న మీ ప్రభుత్వ ఫెయిల్యూర్ను ఆయా ప్రతిపక్ష రాష్ట్రాలలో నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. రోహింగ్యాలు కనుక ఒకవేళ వచ్చి చేరుతా ఉంటే దానికి పూర్తి బాధ్యత వహించి రక్షణ శాఖ మంత్రి, అట్లాగే హోంశాఖ మంత్రి, అట్లాగే హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న ఈ ముగ్గురు మంత్రులు రాజీనామా చేయాలి. అంటే మీ తప్పులను ఇతర ప్రజలపైన లేకుంటే ఇతరులపైన రుద్దే లేదా ప్రతిపక్షాలపైన రుద్దే ప్రయత్నం అనేది ఒక మీ ఫెయిల్యూర్ను, మీ విఫలతను మాటి మాటికి రోహింగ్యాలు కనుక ఒకవేళ దేశంలోకి అడుగు పెడుతుందంటే దాన్ని పూర్తి బాధ్యత, పూర్తి ఫెయిల్యూర్ కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీది, అట్లాగే రక్షణ శాఖ మంత్రిది బండి సంజయ్ తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.